దేశవ్యాప్తంగా ఈ వస్తువునైతే కేంద్ర ప్రభుత్వం నిషేధించడం జరిగింది. ఈ వస్తువు కనబడినా అమ్మినా కానీ జైలు శిక్ష అనేది తప్పదు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో డేంజర్గా నిలుస్తోంది ఈ ఒక్కటి. మనకి పండుగ అనేది వాతావరణం మొదలైంది. చిన్నపిల్లలందరూ కూడా ఇప్పుడు సరదా సరదాకి అన్ని ఆటలు ఆడుతూ ఉంటారు, రంగులతో ముగ్గులు వేస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా సంక్రాంతి వచ్చిందంటే గాలిపటాలు అయితే ఎగరేస్తూ ఉంటారు. ఈలలు గోలలు లేకుండా ఈ పండుగ అయితే అసలు జరగనే జరగదు. ఈలలు గోలలు వేస్తూ పోటాపోటీగా పతంగులు అయితే ఎగరేస్తూ కేరింతలు కొడుతూ ఉంటారు. సో ఒకరి పతంగి కన్నా మరొకరి పతంగి ఎత్తుకు ఎగరాలనే పోటీ పడుతూ ఉంటారు. ఈ క్రమంలో గాలిలోని గాలిపటాలను తెంపేయాలనే ఉద్దేశంతో చైనా దారం అనేది వినియోగిస్తూ ఉంటారు. గాజు పిండి, హానికర రసాయనాలు, రంగులతో తయారు చేసిన China Manja వల్ల అనేక ప్రమాదాలైతే జరుగుతూ ఉన్నాయని చాలామంది అంటుంటారు. ప్రమాదాలను గమనించి జాతీయ హరిత ట్రిబ్యునల్ ఈ China మాంజాను నిషేధించినట్లు తెలుస్తుంది. అయినప్పటికీ కూడా వీటిని విచ్చలవిడిగా విక్రయిస్తున్నారు, మార్కెట్లో లభిస్తున్నాయి. సో వీటిని ఉపయోగించి ప్రమాదాలు కారణమవుతున్నారనమాట. China Manja అమ్మినా కానీ కొన్నా కానీ జైలు శిక్ష అనేది ఉంటుంది. China మాంజాలతో పొంచి ఉన్న ప్రమాదాన్ని గ్రహించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనవరి పదహారు రెండు వేల పదహారులోనే వీటి అమ్మకాలను నిషేధించింది. పర్యావరణ పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రకారం China మాంజాను కొనుగోలు చేసినా అమ్మినా కానీ నేరంగా పరిగణిస్తారు. దీనిని ఉల్లంఘించిన వారికి ఐదు సంవత్సరాలు అంతకన్నా ఎక్కువ జైలు శిక్ష పడే అవకాశం ఉంది. లక్ష రూపాయల వరకు జరిమానాను కూడా విధిస్తారు. పక్షులు జంతువులకు హాని కలిగిస్తే వన్యప్రాణి చట్ట ప్రకారం కూడా మూడు నుంచి ఏడేళ్ల పాటు జైలు శిక్ష అనేది ఉండనుంది. పదివేల రూపాయల జరిమానా కూడా విధిస్తారు. ఇక Manja కొనుగోలు చేయకపోవడం ఉత్తమం అంటూ ఉన్నారు. China Manja వల్ల కలిగే నష్టాలపై తల్లిదండ్రులు పిల్లలకు అర్థమయ్యేలా వివరించాలని, చాలా సందర్భాల్లో పెద్దవారే గాలిపటాలతో పాటు దారం కొనుగోలు చేయిస్తూ ఉంటారు. చాకులా కోసుకుపోయే లక్షణం ఉన్న ఈ China Manja కొనుగోలు చేయకపోవడమే మంచిది. ఎవరైనా తెలిసినా లేదా తెలియక వాడినా వారికి Manja నష్టాలను వివరించాలి. ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ China మాంజాలను వాడకుండా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈ China Manja వల్ల చాలా వరకు మనకి నష్టాలే కానీ ఉపయోగాలు ఏవి కూడా లేదు. సో కొనుగోలు చేయకపోవడం చాలా చాలా ఉత్తమం. దీన్ని కేంద్ర ప్రభుత్వం China మాంజాను నిషేధం కూడా విధించింది. సో దీన్ని ఎవరైనా కానీ అమ్మినా కానీ కొనుగోలు కానీ మనకి జైలు శిక్ష అనేది తప్పదు. అదేవిధంగా జరిమానా కూడా తప్పదనమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అయితే గమనించండి. సో మాంజాలతో ప్రమాదం అయితే పొంచి ఉంది. పండుగను హెల్దీగా చేసుకుందాం, జాగ్రత్తగా అయితే ఉన్నాం. మీ ఒక్కరే కాదు, తోటివారు కూడా జాగ్రత్తగా ఉండే బాధ్యత అనేది మన మీద ఉంది. China మాంజాను అధికారులు నిషేధించారు, ఇది మాత్రం గుర్తుంచుకోండి.